Hello friends, welcome to King News Updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేటు, ఫైనల్ డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ వానాకాలం రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి మనకు మరొక రెండు రోజుల్లో అయితే రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు వేస్తామని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది కొనసాగుతుంది మన తెలంగాణలో. ఇక ఈ రెండు లక్షల రూపాయల లోపు అంటే తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేలు, మూడో విడత అంటే చివరి విడతలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది జరుగుతుంది. ఈ యొక్క రుణమాఫీ ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారికి డబ్బులు కూడా ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి ఈ రుణమాఫీ రెండు లక్షల రూపాయలు జమ అవుతుంది, అలాగే రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిన అలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీరందరూ కూడా సహాయం చేస్తారని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే ఈ ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీకు తోచినటువంటి సహాయాన్ని అయితే పంపించండి. పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైనటువంటి సహాయాన్ని మాలాంటి వికలాంగులకు అందించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మనం వివరాల్లోకైతే వెళ్దాం. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా మంచి మనసుతో ఎవరు సహాయం చేయట్లేదు, దయచేసి మీరైనా కనీసం మీరైనా సహాయం చేయండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ యొక్క వానాకాలం రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ వానాకాలం రైతు భరోసా ఒకటనమాట. ఇక అంతకంటే ముందే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ అయినటువంటి రైతు రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద మూడు సార్లు రుణమాఫీ చేయబోతున్నారు, మూడు విడతల్లో. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడత రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయలు, రెండో విడత రైతు రుణమాఫీ కింద లక్ష యాభై వేలు, మూడో విడత రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పుడైతే చివరి విడత రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రుణమాఫీ పడని రైతులందరూ కూడా ఒకవేళ రేషన్ కార్డు మనకు ఆధార్ కార్డు ఏదైనా మిస్ అయి ఉంటే, ఆధార్ కార్డులో ఏదైనా తప్పులుంటే ఆధార్ కార్డులు బ్యాంక్ అకౌంట్లో మనకు ఈ రైతు రుణమాఫీ పోర్టల్లో అయితే సరిచేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అలాగే ఒకవేళ ఆధార్ కార్డు కనుక లేకపోతే రేషన్ కార్డు, ఓటర్ కార్డు, అలాగే మనకు ఈ డ్రైవింగ్ లైసెన్స్ అయినా కూడా మీరు ఇచ్చి ఈ రుణమాఫీకి అర్హత సాధించి రుణమాఫీ పైసలు అయితే తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇక అటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఏఈఓ గారిని సంప్రదించి ఆధార్ కార్డు సాయంతో మీ యొక్క వివరాలంటే నమోదు చేయించుకుంటే మీకు రైతు రుణమాఫీ అనేది డబ్బులు అయితే తొందరలోనే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి క్యాంపు కూడా పెట్టి రైతులకు డబ్బులు పడని రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని కూడా మనకు హామీ అయితే ఇచ్చారన్నమాట. దీంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు, మీకు అమౌంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ కింద రైతులకైతే ఈ రైతు భరోసానైతే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా వారికి గతంలో కంటే భిన్నంగా ఇప్పుడు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. అక్కడ మరొక రెండు రోజుల్లో ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడు తారీఖుల నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని మాట ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ బడ్జెట్లో కూడా పదిహేను వేల కోట్ల రూపాయలను అయితే కేటాయించమని చెబుతూ ఉన్నారు. ఇక అన్ని కలుపుకొని రైతులకైతే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసా కింద కూడా డబ్బులు అయితే వేస్తారు. ముఖ్యంగా రైతు రుణమాఫీ గురించి చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయన్నమాట ప్రభుత్వానికి. ఎందుకంటే గతం నుంచి కూడా మనం చెప్తూనే ఉన్నాము, బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ఉంటేనే, ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని. కానీ చాలామంది రైతులు అయితే నెగ్లెక్ట్గా ఉన్నారనమాట. అంటే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్లో లింక్ చేసుకోకపోవడము, లేకపోతే ఈకేవైసీ చేసుకోకపోవడము, లేకపోతే ఆధార్ కార్డులో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే రైతులకైతే డబ్బులు పడడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇక రైతు భరోసా ఇప్పుడు రైతు రుణమాఫీతో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా అటువంటి ఇబ్బందులు మీకు రాకూడదు అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మరొక విషయాన్ని మీరు గమనించాలి. మీ యొక్క ఆధార్ కార్డులో పేరు ఎలా ఉంటుందో అదే విధంగా బ్యాంక్ అకౌంట్లో కూడా మీ యొక్క పేరు అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉన్నారో అదే ఫోన్ నెంబర్ను మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మీరు ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు కూడా అదే ఫోన్ నెంబర్ ఇవ్వాలి. పిఎం కిసాన్కి దరఖాస్తు చేసుకున్నప్పుడు కూడా అదే నెంబర్ ఇవ్వాలి. ఇలా అన్ని పథకాలకు రైతు రుణమాఫీకి కూడా అంతేనండి. అన్ని పథకాలకు కూడా ఆధార్ కార్డును బేస్ చేసుకుని ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉండాలి. ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ లింక్ అంటే ఆ ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. ఇలా అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు వెంటనే డబ్బులు అయితే జమ అయిపోతాయి, ఎవరి ఇబ్బంది లేదనమాట. ఈ విధంగా రైతులకు ఇప్పటికిప్పుడు మనకు చాలా మంది రుణమాఫీ డబ్బులు పడలేదని ఎక్కడ చూసినా కూడా ధర్నాలు అవి చేస్తున్నారనమాట. ఇక వారందరికీ కూడా ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది, మీ పైసలు అయితే ఎక్కడికి పోవు, మీ వడ్డీ లెక్కలు అన్నీ కూడా సరిచూసి మళ్ళొకసారి మీకు పైసలు అయితే విడుదల చేస్తామని కూడా మన ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని పక్కనే వచ్చే మనం ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ దరఖాస్తులన్నీ కూడా మనకు ప్రభుత్వం పరిశీలించి మీకు తొందరలోనే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి ఏ పది ఎకరాల వరకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు సహాయాన్ని అయితే అందజేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే రైతు బంధు పథకం ద్వారా ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు, అంటే ముప్పై నలభై ఎకరాలున్నా కూడా ఈ రైతు బంధు సాయం కింద ఆ డబ్బులు అయితే జమ అయ్యేవన్నమాట. ఇప్పుడు అలా కాదండి, కేవలం పది ఎకరాల వరకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది వెంటనే కూడా జమ చేసేయడం జరుగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక మిస్ అవ్వకుండా తెలుసుకోవడమే కాకుండా మీరు వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైనటువంటి సహాయాన్ని అలాంటి వికలాంగుల కోసం పంపించవచ్చు.